క్వాలిటీ కూడా బాగుంది.
బాబు సూపర్ డీలక్స్ అండి. టొమాటో 6 16,500 వేశారు, 17,000 ఇది చదువుతున్నారు వాళ్ళు మళ్ళీ. టొమాటో 6 డీలక్స్ బాగుంది. కలర్ మెయిన్ ఇది లైట్ కలర్ కావాలి వాళ్ళకి. గోల్డ్ స్పాట్ కలర్ అంటాం మేము దీన్ని, గోల్డ్ స్పాట్ కలర్ అంటాం. కలరు థమ్స్అప్ కలర్ ఉందని బెస్ట్ 11,000 రాశారంట, 12,000 అయితే రాయమంటున్నారంట. మళ్ళీ సైజు ఉంది, బాగా సైజు ఉంది. Thums Up colour 204. Number 5 చూడండి, 9,000 వేశారు. నిన్న 10,000 వేస్తే క్యాన్సిల్ అయింది, వాళ్ళు 9,000 వేశారు. Number 5 last year. Maximum అన్నీ ఇలాంటివే కనబడుతున్నాయి, సింజెంటా ఎక్కువ కనబడ్డాయి లాస్ట్ ఇయర్. పోయిన సంవత్సరానికి 341 రంగు బాగుంది, 10,000 అడుగుతున్నారు. 10,000 మించి ఎవరు రాలేదంటండి పోయిన సంవత్సరానికి.
1081 అంటావు, అది ఒరిజినల్ డీడీ అయితే.
ఏమయ్యా డీడీలు ఎట్లుంటాయో 1081 ఎట్లుంటాయో నాకు తెలియదు. 12,000 వేశారు బెస్ట్.
ఇద్దరు రాసి
1081 ఇది బెస్ట్ అంతే, బెస్ట్ అంతే.
ఒకళ్ళేమో 15 రూపాయలు,
12,000, 11,500 కూడా రాశారు.
11,500 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు.
12,000 బెస్ట్. 13,000 రాశారు డీలక్స్ ఆర్మర్. క్వాలిటీ అయితే డీలక్సే 13,000 రాశారు.
20 రూపాయలు రాసుకో, 2 రూపాయలు రాసుకో.
క్లాసిక్కే బెస్ట్, చమక్కు బాగుంది. 11,500 అడిగారంట, బెస్టే మళ్ళీ 11,500 అడిగారంట.
నువ్వు కేమార్ కూడా 145 ఫోన్ చేసి వచ్చేస్తాను.
అదేలే.
కానీ మనం ఇవ్వం.
14,000 అడుగుతున్నారు రైతు పట్ల.
మనం ఇవ్వం, రైతు కాదు మనమే ఇవ్వం.
మొన్న అయితే 16,000 అడిగితే మాకు ఇది రాలేదు గురు. వాడు వేసాడు 16,000 అడిగాడు. ఏ రకాల పిచ్చానా?
బుల్లెట్ అండి, డీలక్సే.
3-4 ఉందా? 17 బస్తాలు ఉందా?
18,500 అడిగారంట, అయినా ఇవ్వట్లేదు రైతు. 18,700 అయితే ఏమంటున్నాడంట. Teja super deluxe medium best. ఏ అంతే 6,000 వేస్తున్నారు, 5,500 నుంచి 6,000 వేస్తున్నారు. సింజెంటా తాలూకు రంగు అంతగా లేదులే, సీడ్ తాలు. 355 మీడియం అయినా ఈ సంవత్సరాన్ని రంగులు బాగున్నాయి చూడండి. 10,000 వేశారు ఈ సంవత్సరాన్ని. మీడియం అయినా సైజు ఉంది, రంగు ఉంది బాగా ఈ సంవత్సరానికి. మీడియం బెస్ట్ అంతే, బెస్ట్ ఏం కాదు. ఆరుమూరు 12,000 వేశారు. రంగు బాగుందిలేండి, మీడియం బెస్ట్ అయినా రంగు బాగుంది. 12,000 వేశారు. చూడు ఈ సైజులు ఈ రంగులు ఉంటే 10,000 వేస్తున్నారు తేతాలు. అదే కొద్దిగా సైజు తక్కువ, కలర్ అంతగా లేకపోతే 9,500 అట్లా వేస్తున్నారు. 13,000 వేశారు పోయిన సంవత్సరానికి తేజ. మళ్ళీ ఒకళ్ళు ఇద్దరు వేశారు, అదే 13,000 వేశారు. ఒకళ్ళు ఇద్దరైనా అదే 13,000 వేశారు. లాస్ట్ ఇయర్ 16,500 రాశాడు. లైట్ కలర్ తేజ, బీహార్ వాళ్ళు. మీడియం బెస్టే కానీ లైట్ కలర్ వచ్చింది.
16,500.
16,500 మీడియం బెస్టే కానీ లైట్ కలర్, నిండు కలర్ కాదు. మొన్నటిదాకా ఈ 15,000 ఆ రేంజ్లో ఉండేవి, ఇవాళ 16,000 16,500.
సూపర్ డీలక్స్ ఏం కాదు, బెస్ట్ ప్లస్ అనుకోండి. సూపర్ 10 బెస్ట్ ప్లస్ 15,000 రాశారు. బాగుంది, మాచేరి ఏరియా అంట. కాయ కూడా బాగుందండి, చమక్కు అనిపించింది. కాకపోతే బెస్ట్ ప్లస్ అంతే, డీలక్స్ ఏం కాదు. ఈ బెస్టే కానీ సైజ్ తక్కువ, 13,000 వేశారు. నిండు రంగు ఉంది. బెస్ట్ ప్లస్ బెస్ట్లు అంతే. మీడియం 11,000 వేశారు. ఆరుమూరు రంగు బాగుందిలేండి, కాకపోతే మీడియాలు బాగా. ఆరుమూరు 5,500 అడుగుతున్నారు. బాగాలేదు క్వాలిటీ, అంతగా లేదు. ఇదిగో 334 రంగులు పెద్దగా లేవు.
25 బస్తాలు.
సైజ్ తక్కువైనా 341 రంగు బాగుంది. 13,000 అడుగుతున్నారు. మీడియం బెస్ట్ కింద వచ్చింది, కాకపోతే కలర్ హైలైట్.
ఇదిగో ఒక లాడు ఉంది చూడు, 16 బస్తాలు.
13,000 అడుగుతున్నారు. 14,000 చెబుతున్నారు, 13,000 అడిగారు.
డూప్లికేట్.
క్రాసింగ్ 2043 10,000 రాశారు చూడండి, బాగున్నాయి. సైజు రాల, 2043 కానీ సైజు రాల, సరిగ్గా పట్టి రాల. రంగు బాగుంది, 10,000 రాశారు. ఈ సంవత్సరాన్ని ఏ కానీ 95 రూపాయలు అడిగారు. మీడియమే, కాస్త రంగు బాగుంది ఈ సంవత్సరానికి. కాకపోతే దీంట్లో మచ్చకాయ తగ్గుతుంది. 9,500 అడిగారు. 5531 సింజెంటా రంగు బాగుంది చూసారా. ఈ సంవత్సరాన్ని 10,000 రాయమంటే రాయల, 9,000 ఒకళ్ళు 9,500 ఒకళ్ళు రాశారంట. ఈ పోయిన సంవత్సరాన్ని బ్యాడిగిలు 355 ఈ 9,000 రాశారంట. పోయిన సంవత్సరం 355 బ్యాడిగి 9,000 రాశారంట. 17,500 వేశారంట, 18,000 చెబుతున్నారు. బెస్ట్ అంతే, 17,500 అయితే వేశారు. కాకపోతే దీంట్లో చమక్కు లేదు కాయ. 18,000 చెబుతున్నారు, మళ్ళీ 17,500 వేశారు. చమక్కు లేదండి, బెస్ట్లోనే చమక్కు లేదు కాయ.
సైజు ఓకే కానీ కలరు చమక్కలేదు. ఇది బెస్టే చూడండి, రంగు బాగుంది. ఇది 18,000 వేసారు. సైజు తక్కువైనా బెస్ట్. ఇది రంగు చమక్కు బాగుంది, బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు.
85 ఎట్లా వస్తాయి?
మీడియం బెస్ట్ 355 బ్యాడ్కి నిండు రంగు, నిండు రంగు, సైజ్ తక్కువ, 11,000 రాశారు. తోడేలు తీసేవాళ్ళే రాశారు, కాకపోతే సైజ్ తక్కువ. కాకపోతే నిండు రంగు అండి. కలర్ చూసారా, మీడియం బెస్ట్, తోడేలు తీసేవాళ్ళు రాశారు, 11,000 రాశారు. ఆరు ముహూర్తాలు.
7,500, 7,500.
అసలు ఈ రంగు ఉంటే 7,500. ఆరు ముహూర్తాలు 6,500 నుంచి 7,000 జరుగుతుంది, 7,500. తేతాలు రంగులు సరిగ్గా రంగులు లేవు చూడండి. 9,300 రాశారంట. చూసారా, రంగు లేదు. 9,300 రాశారు. ఇంకో ఏరియా కదా, 13,000 వేసారు. బెస్టే కానీ సైజ్ తక్కువ. రంగు మాత్రం బాగుండిద్ది, రంగు సూపర్గా ఉంది. 13,000 వేసారు. ఇవన్నీ నెంబర్ 5 మీడియాలు, రంగులు ఉంటాయి అంతే. ఇంకోళ్ళు ఇవి కూడా మీరు లాస్ట్ ఇయర్ అనుకుంటాయి. రంగులు అయితే బాగున్నాయి. 10,000 రాశారు మొత్తం. ఈ సంవత్సరానికి లాస్ట్ ఇయర్ సరిగ్గా అర్థం కావట్లే, రంగులు అయితే బాగుండయి. 10,000 వేశారు మీడియాలు. నెంబర్ 5 అయ్యి. ఇది కొద్దిగా లావు టైప్ తగులుతుంది. షార్క్ 1 16,000 అడిగారు, కొద్దిగా లావు టైప్ తగులుతుంది. అన్నీ డీలక్సే.
85 రాసుకో
షార్క్ 1
85 రాసుకో.
16,000 వేశారు. సంగం 414 అండి, బెస్ట్. 11,000 వేశారు. సైజు బాగుంది, సైజు బాగుంది, రంగు కూడా బాగుంది.
ఇదిగో ఆరుమూరు ఉన్నాయి చూడు.
సంగం 414 సైజు ఉంది, రంగు ఉంది. బెస్టే. ఈ సూరజ్ 19 లేకపోతే 275, 279 అనుకుంటా. 11,000 పడ్డాయి. బెస్టే. ఇంకా డీలక్స్లేం కాదు, బెస్ట్లు. 11,000 పడ్డాయి. సూరజ్ 19 కానీ, సినర్జీ కానీ, 2759 కానీ, 275 కానీ. రైతు పేరు, రైతు ఉంటే ఇత్తనాల పేరు కనుక్కోవచ్చు కానీ రైతు లేరు.